M news కి స్వాగతం. పేద ప్రజల గుండె చప్పుడు నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను అందించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు. తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురం మహారాజా కోటలో ఉన్న టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే వర్మ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు పుష్పాంజలి ఘటించి ఎన్టీఆర్ కు జోహార్లు పలికారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ పార్టీ శ్రేణులకు స్వీట్లు పంచారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
42వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి తెలుగుదేశం పార్టీని స్థాపించి 42 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు కార్యాలయంలో ఈ కార్యక్రమాలన్నీ చేశాం. మరి ఏదైతే ఆయన ఆ రోజు కూడు గుడ్డ ఇల్లు, 2 రూపాయల బియ్యం, పక్కా ఇల్లు నిర్మాణం, అదేవిధంగా మొట్టమొదటిసారి 50 రూపాయల పెన్షను మరి ఆయన పెట్టిన విధానం, ఇవన్నీ చూసి ఈవేళ మిగిలిన పార్టీలన్నీ కూడా కాపీలు కొడుతున్నాయి. తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల సంక్షేమం కోసం పుట్టిన పార్టీ. అటువంటి పార్టీని మరి రామారావు గారు స్థాపించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అంటే ఏంటో తెలియపరిచిన వ్యక్తి రామారావు గారు. ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచనలు, పేదవారికి ఏ విధంగా సంక్షేమం ఇవ్వాలో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తా ఉంది. అంచేత భావితరాలు కూడా ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా పేదవాడికి అండగా ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్న సైన్యం అంతా కూడా అదే విధంగా పనిచేస్తుంది. ఈవేళ వచ్చిన పార్టీలన్నీ కూడా సంక్షేమ పథకాలని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎప్పుడో ఆ రోజుల్లోనే ఎన్టీ రామారావు గారు 2 రూపాయల బియ్యం కాడి నుంచి ఎన్నో కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అదే ఒరవడితో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏవి కూడా పేదవారికి పేరుకే కానీ సంక్షేమం మరి వాళ్ళకి ఇచ్చే రూపాయిని 100 రూపాయలు ఇంకో మార్గం ద్వారా దోచుకుంటున్నారు తప్పితే ఎక్కడా సంక్షేమం లేదు. సంక్షేమం అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే పేదవాళ్ళ సంక్షేమం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.